గుడ్ మార్నింగ్ అండి, నేను మీ శ్రీనివాస్ అల్మంచిలి. ఈరోజు అయితే శుక్రవారం సంత తిమిరాం రావడం జరిగింది. ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయో అందించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఫ్రెండ్స్, నా వీడియోని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. చూస్తున్నారు, లైక్ చేయట్లేదండి. కొద్దిగా లైక్స్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఈ video. Thank you very much friends. ఇక్కడ ఒక పెట్టమారి రసంగా ఉంది, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెట్టమారి రసంగి గురుగారు ఏం చెప్తున్నారు?
ఐదు రెండు చెప్తాను నేను.
ఐదు వేల రెండు వందలు. హైట్ ఎంత ఉంటుంది?
ఇరవై రెండు ఎలాగ ఉంటుంది, ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది.
ఇరవై రెండు. బరువు ఎంత రావచ్చు?
నాలుగు కేజీలు కూడా, మూడు కేజీలు వేసుకో.
నాలుగు కేజీలు. మూడు మూడున్నర ఉంటుంది. మూడు మూడున్నర ఉంటుందండి పెట్టమారి రసంగి.
అదే వెనకాల కుర్రోళ్ళు అడుగుతాను.
ఇక్కడ పెట్టమారి ఉందండి ఇంకోటి, నాలుగు కేజీలు ఉంటుంది వెయిట్, మంచి హైట్ ఉంది. అమ్మా ఏం చెప్తున్నావు?
ఆరు వేలు చెప్తాను.
ఆరు వేలు పెట్టమారండి, ఆరు వేలు చెప్తున్నారు. హైట్ ఒక ఇరవై నాలుగు ఉంటుంది, బరువు నాలుగు నుంచి ఐదు కేజీలు ఉండొచ్చు. ముదరదే పుంజు. కక్కర ఉందండి అక్కడ. గురువు మీదేనా అది? మీదేనా?
మాదే అన్న.
ఏం చెప్తున్నావు?
పన్నెండు
పన్నెండు వేలు. ఏటి రంగు ఏం వస్తుంది?
ఎకరా
కక్కిర. బరువు ఎంత రావచ్చు?
నాలుగు
నాలుగు కేజీలు. హైటు ఇరవై మూడు.
ఇరవై మూడు.
కక్కిర అండి, ఇరవై మూడు వస్తుంది హైటు. ఇక్కడ కాకు ఉంది. మీరు ఏం చెప్తున్నావు?
ఇటనా
ఏం చెప్తున్నావు?
నాలుగు వేలు చెప్తానండి.
నాలుగు వేలు. హైట్ ఎంత ఉంటుంది? హైట్ ఎంత ఉంటుంది? Height height
height idea లేదండి. నాలుగు ఆల్రెడీ నాలుగు ఐదు ఇస్తానన్నారు. మీరు ఎంత ఇస్తారు చెప్పండి.
నాలుగు వేలు చెప్తున్నారండి. హైట్ ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది, మూడు మూడున్నర ఉంటుందండి.
కాకి. ఏం చెప్తున్నావు చిన్న? ఏం చెప్తున్నావు?
ఇదన్నా పదమూడు.
ఏం చెప్తున్నావు? పదమూడు వేలు. రంగు ఏం వస్తుంది?
కాకి.
కాకి. బరువు ఎంత వస్తుంది?
మూడు నాలుగు.
మూడున్నర నాలుగు రావచ్చు. హైట్
ఇరవై రెండు వస్తుంది.
ఇరవై రెండా? ఇరవై రెండు హైట్ వస్తుందండి.
వెనక్కి రారు నువ్వు అక్కడ ఫోటో తీస్తాను.
మరి టూ మచ్ రేట్లు చెప్పేస్తున్నారు, టూ మచ్ రేట్లు చెప్పేస్తున్నారు.
పెరుగు క్రాస్ అన్న.
సరే ఉంది, మీరు ఇచ్చేస్తారు రేటన్నా ఇచ్చారు కదా, మీకు నచ్చింది అడుగుతారు కదా.
అదే ఎవరు చాలా ఎక్కువ చెప్తున్నారు, అందుకనే
మీరు నచ్చితే తీసుకుంటాం, లేదంటే మీకు నచ్చితే మీరు తీసుకుంటారు, అంతే కదా.
అంతేలే భయపడిపోతున్నారు రేట్లకి.
సరేలే, అదే మీరు అడుగుతారు.
ఇక్కడ పేరు క్రాస్ ఉందండి, అడుగుదాం. మా చిన్న ఎంత?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. ఏ రంగు ఏటమ్మా
తెలీదండి.
తెలీదా?
ఛానల్ పేరు ఏంటన్నా?
సవలా అండి, ఎర్ర సవల. పేరు క్రాసు పన్నెండు వేలు చెప్తున్నారు. హైట్ ఒక ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది. బ బరువు ఎంత ఉండొచ్చు?
మూడు కే.
మూడు మూడు కేజీలు ఉంటుందండి.
అందుకే నువ్వు ఎంత అని అడిగాను ఇందాక.
గురు ఏం చెప్తున్నావు?
ఏడు వేలు చెప్తున్నాను.
ఏడు వేలు. రంగు ఏటి వస్తుంది? రంగు రంగు
కాకిడే పర్ల.
కాకిడేగ పర్ల. హైటు హైటు ఇరవై మూడు వస్తుంది.
ఇరవై మూడు
బరువు ఎంత ఉండొచ్చు?
త్రీ అండ్ హాఫ్ ఉంటుంది.
Three and half. ఏడు వేలు చెప్తున్నారండి. కాకిడేగ పర్ల.
అమ్మ బాబోయ్.
పుంజులు నువ్వు అమ్ముతూ ఉంటావా? నీ ఫోన్ నెంబర్ పెట్టనా? వద్దా?
మీది ఆల్రెడీ యూట్యూబ్లో నేను ఆల్రెడీ చూసాను, కొనాలి పెట్టండి.
ఈ రసం కూడా మీదేనా?
అదే ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను.
ఏం చెప్తున్నావు?
ఫైవ్ థౌజండ్
ఐదు వేలు. హైట్ ఎంత ఉంటుంది?
ఐదు వేలు చెప్తున్నాను. ఐదు వేలు ఐదు వేలు చెప్తున్నాను.
ఐదు వేలు చెప్తున్నారండి పుంజుది. మనోడి దగ్గర మంచి పుంజులు ఉంటాయి. ఇతను ఇతని ఫోన్ నెంబర్ నేను పెడతాను, ఇతని ఫోన్ నెంబర్ ఇస్తాను. ఒకసారి అతని ఫోన్ నెంబర్ అడుగుదాం. గురు నీ ఫోన్ నెంబర్ చెప్పు.
Eight five double zero double four double four three one zero two zero two.
Eight five double zero double double four three one zero two. ఓకేనండి, నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. మనోడి దగ్గర పుంజులు ఉంటాయి, మంచి పుంజులు ఉంటాయి. ప్రతి వారం కనిపిస్తారు అతను. అందరూ నెంబర్స్ అడుగుతున్నారు.
ఇక్కడ రెండు మంచి పెట్టలు ఉన్నాయండి, అడిగి తెలుసుకుందాం. గురుగారు ఏం చెప్తున్నారు? మీయేనా? ఏం చెప్తున్నారు?
ఏంటండి?
ఎంత చెప్తున్నారు?
రెండునా? రెండు ఎనిమిది వేలు చెప్తాను.
రెండు ఎనిమిది వేలు. ఒక పెట్ట ఎన్ని కేజీలు రావచ్చు బరువు?
రావచ్చు, ఒక ఆరు కేజీలు వస్తాయి.
ఒక్కొక్కటి మూడున్నర మూడున్నర ఉంటుంది.
అడుగు అసలు ఆ రేటుకి నువ్వు అడగొద్దు.
బాగుందండి పెట్టలు,
కోడిపెట్టలు పట్టుకెళ్ళి నాలుగు గుడ్లు ఇస్తాను.
మంచి పెట్టలు.
కోడిపెట్టలు నేను అమ్మే కొనుక్కునే గుడ్లు నాకు
పెట్ట రంగు ఏమొస్తుంది చూడండి, కామెంట్ చేయండి.
మంచి పుంజులు వేసుకో, దెబ్బలాట రేంజ్ ఉంటాయి.
మంచి పెట్టలు అండి, గుడ్లు పెట్టించుకోవడానికి బాగుంటాయి. ప్యారెట్ బీక్ వచ్చినట్టుంది ఇది. ఇది నార్మల్. ఇక్కడ ఒక నల్లసోలా ఉందండి. ఒరే ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
ఐదే చెప్తున్నాను.
ఐదు ఐదు ఐదు.
ఐదు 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 వేల ఐదు వందలు.
ఓకే. రంగు ఏమొస్తుంది?
సవల
సోలా. హైట్ ఎంత ఉంటుంది?
ట్వంటీ త్రీ ఉంటుంది.
Twenty three.
Twenty three and half ఉంటుంది.
Weight weight
Weight four K G వస్తుంది.
three and half four K Gs వస్తుందండి నల్ల సవల.
ఊడిపోయినాయిరా, కొట్టు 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 తేడా వల్ల ఊడిపోను.
ఇక్కడ ఒక ఒరుగు పిల్ల ఉంది.
రెండు కలిపి ఆరు ఐదు చెప్తాను.
గురు ఏం చెప్తున్నావు పిల్ల? ఏం చెప్తున్నావు?
అదొకటి మూడు ఐదు చెప్తాను గురు.
మూడు ఐదు పిల్ల అండి ఇది ఒరుగు. హైట్ ఒక ఇరవై నాలుగు ఉంటుంది. మూడు ఐదు చెప్తున్నారు. మేపలేదు.
మూడు ఆరు.
ఏం చెప్తున్నావు గురు? ఏం చెప్తున్నావు?
ఆడు రెండు ఆరు ఇస్తారంటారు.
రెండు వేల ఆరు వందలు ఇస్తా అన్నారండి. విన్నాను. మనవాడు రెండు వేల ఎనిమిది వందలు అడుగుతున్నాడు. మైల
ఇంకా కోళ్ళు జతపాతి తొలగిచ్చాను.
ఇది కళ్ళ మీద తిరిగిన కోడి,
తలకాయ పోయి ఏడ్చింది ఇవాళ.
కింద వదిలితే పారిపోతుంది, అసలు ఆగట్లేదు.
యూట్యూబ్
యూట్యూబ్ రేకుల కోళ్ళ.
యూట్యూబ్ యూట్యూబ్ పెరుగు క్రాస్ అండి. రెండు వేల ఐదు వందలు చెప్పారు. ఒరుగు హైట్ ఒక పద్దెనిమిది పదిహేడు ఉంటుంది, రెండు కేజీలు ఉంటుంది. అయిపోయిందా? అయిపోద్ది పిల్ల అయిపోయింది. ఎందుకనా ఎంత కొన్నారు? రెండు వేల ఐదు వందలు కొన్నారండి. అయిపోయింది ఇప్పుడే. పెరుగు క్రాసు ఒరుగు ఇంకా అన్నది మేపుకుంటే చాలా బాగుంటుంది. రెండు ఐదు చెప్పారు, రెండు ఐదు కొనేశారు. ఇక్కడ పెట్టమారు ఉందండి. గురువు ఏం చెప్తున్నావు? నాలుగు వేలు. పెట్టమారండి, నాలుగు వేలు చెప్తున్నారు. మూడు కేజీలు ఉంటుంది. హైట్ ఒక ఇరవై ఇరవై ఒకటి వస్తుంది. రంగు ఏమొస్తుంది, రసంగిలోకి వస్తుందో దేంట్లోకి వస్తుందో ఒకసారి నాకు కామెంట్ చేయండి.
మీ బామ్మ రేటుకి అయితే ఎనిమిది వందలు పోయింది.
ఇక్కడ మూడు ఒరుగులు ఉన్నాయండి, అడుగుదాం. గురుగారు ఏం చెప్తున్నారు?
పదకొండు వేలు.
మూడు ఒరుగులు పదకొండు వేల. జాతికోళ్ళేనా? జాతికోళ్ళే కదా. జాయిలా లేదంటే మామూలు అటు ఇటు?
మన జాతి ఒకరికి జాతి ఒకరికి ఇది. మన మనం చెప్పింది మనది మనం వద్దు.
ఏం చెప్పారు?
పదకొండు.
పదకొండు వేలు మూడు నుండి. మూడు పిల్లలు పదకొండు వేలు చెప్తున్నారు. ఒరుగులు మేపుకుంటే బాగుంటాయి. హైటు ఇరవై ఇరవై ఒకటి ఉంటుంది. ఇంకా ఒరుగులండి. ఇక్కడ ఒక రెండు ఒరుగులు ఉన్నాయి. గురు ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు గురు? రెండు ఒరుగులు అదొకటేనా? జత ఎంత చెప్తున్నావు? ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి జత. ఇక్కడ డ్యాగ్ ఉందండి. ఏం చెప్తున్నా గురు? మూడు వేల ఐదు వందలు. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి.
ఎన్ని కేజీలు ఉంటుంది?
రెండున్నర దాటుతుంది అన్న.
రెండున్నర. హైట్
హైట్ అనే ఉంటుందన్న.
పద్దెనిమిది ఇరవై ఉంటుంది దగ్గర దగ్గర. డేగా ఇక్కడ పెట్ట ఉంది. గురే ఏం చెప్తున్నావు పెట్ట? రెండు వేలు. పెట్ట రెండు వేలు చెప్తున్నారండి. డేగ పెట్ట హైట్ పద్దెనిమిది ఉంటుందండి, రెండు కేజీల పైన ఉంటుంది. గురు ఏం చెప్పారు?
పద్దెనిమిది అండి.
పద్దెనిమిది వందలు. సేతువ పెట్టండి, పద్దెనిమిది వందలు చెప్తున్నారు. బాగుంది. ఇక్కడ ఒక మంచి పుంజు ఉందండి, పెరుగు క్రాసు. ఏం చెప్తున్నావు గురు?
నేను నాలుగు వేల ఐదు వందలు చెప్తానండి.
నాలుగు వేల ఐదు వందలు. పెరుగు పెరుగు క్రాసా?
అవునండి.
బరువు ఎంత రావచ్చు?
బరువు మినిమం నాలుగు కేజీలు వస్తుందండి.
నాలుగు కేజీలు. హైటు
హైట్ ఇరవై నాలుగు వస్తుంది.
ఇరవై నాలుగు వస్తుంది. గురు ఏం చెప్తున్నావు?
చెప్తున్నా నాలుగైదు.
నాలుగు ఐదు. రంగు ఏమొస్తుంది? రంగు రంగు రసంగా.
రసంగా
బరువు ఎంత రావచ్చు?
నాలుగు కేజీలు.
నాలుగు. హైటు
హైటు ఇరవై రెండున్నర వస్తుంది.
ఇరవై రెండున్నర ఉందండి. ఇక్కడ ఎప్పుడులాగా కట్టిస్తున్నాయండి కోళ్ళు, చూపిస్తాను. కాకి కొనుక్కొని కట్టేసుకుంటారండి ఇవి పుంజులు. అడుగుదా ఉన్నా వీళ్ళు ఎక్కడ దొరకరు. అబ్రస్ ఎండలో ఉన్నాయి, అందుకే ఎలా ఉన్నాయి. ఇక్కడ డ్యాగ్ ఉంది, ఎలా ఉంది, పచ్చకాక అవుతుంది. ఇది డేగ. ఇక్కడ రసంగా ఉంది, కొనుక్కొని కట్టేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ టర్కీ కూడా ఉంది. ఐదు వేలు చెప్తున్నారండి టర్కీ.
ఎంత చెప్తాను? మూడే చెప్తున్నాను.
ఏం చెప్తున్నా గురు?
మూడే చెప్తున్నాను.
మూడు ఐదు చెప్తున్నారండి.
ఏ ఛానల్ అన్నా?
santhala samacharam. santhala samacharam.
సంతలో సమాచారం.
రంగు ఏమొస్తుంది అది? రంగు రంగు
సవాలు నలదాలు
నల్లసవల. నల్లసవల అండి. ఏం చెప్తున్నారు రేటు?
ఏ జత పన్నెండు వేలు.
రేటు జత పన్నెండు వేలు. ఇదొకటి, అదొకటి, రెండు మంచి హైట్లో ఉన్నాయండి. సేమ్ హైట్లే రెండును. పన్నెండు వేలు చెప్తున్నారు.
దెబ్బంతాడు చూడండి, దెబ్బంతాడు దెబ్బంతాడు పడేది. వాళ్ళే వచ్చి బొక్కలు చేస్తారు మమ్మల్ని.
హైట్లు ఇరవై రెండు ఉంటాయి. బరువులు మూడు కేజీల దగ్గర వస్తాయి రెండును. రెండు సేమ్ ఒకలాగే ఉన్నాయి. రెండు పన్నెండు వేలు చెప్తున్నారు.
ఫోన్ నెంబర్లు అడుగుతుంటే ఇవ్వట్లేదండి, ఎందుకంటే వాళ్ళ దగ్గర టచ్ ఫోన్లు లేవంటే చిన్న చిన్న ఫోన్లు ఉన్నాయి, మాకు ఎలాగ అవుతుందో అంటున్నారు. మంచి పెట్ట అండి అది. గురు కొన్నారా అమ్మడానికా? ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు? మూడు ఐదు. ఎన్ని కేజీలు ఉంటుంది?
నాలుగు కేలు.
నాలుగు కేజీలు ఉంటుందండి పెట్ట. మూడు ఐదు చెప్తున్నారు.
ఎంత కడిగినామండి?
బాగుంది పెట్ట అయితే సూపర్. ఐదు కేజీల దగ్గర ఉంటుందండి పెట్ట. చాలా హెవీ బాడీ, హైట్ కూడా పద్దెనిమిది అలా ఉంటుంది. మంచి పెట్ట అండి. పూల వస్తుంది. ఇక్కడ సేతువ ఒరుగుందండి.
నాలుగు ఐదు
ఎంత?
నాలుగు ఐదు అండి.
నాలుగు ఐదా? సేతువ ఒరుగండి, నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు.
ఒరుగండి ఎంత పెద్ద అలా కళ్ళెత్తు.
చిన్న ఒరుగు ఈ ఒరుగు. ఆ పెట్ట చూపించాను కదండి దీని ముందు, ఆ పెట్ట పిల్లది.
ఇంకా పిల్ల కాబట్టి అలా ఉన్నది, కొద్దిగా ఇది ముదిరితే ఆ తయారు అవుతాను.
సరే సరేనండి. మీకెందుకు?